గురిగింజ ఉంటుంది కదా, దాని కింద నలుపు అది ఎరగదు. అలాగే మనదేదో మనం చూసుకుంటే అవతల వాళ్ళ గురించి మాట్లాడడం కాదు కదా, వాళ్ళ జోలికి కూడా వెళ్ళము. కానీ కొంతమందికి అదే పని అన్నమాట. మరి తిన్నది అరక్కో ఏమో నాకు తెలియదు, కానీ అసలు నన్ను అడిగితే ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడడం కూడా వేస్ట్. నా చిన్నతనంలో నేను స్కూల్ కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత గబగబా హోంవర్క్ చేసుకునేదాన్ని. ఎందుకంటే హోంవర్క్ కంప్లీట్ చేస్తేనే మా అమ్మ టీవీ పెట్టేది. అందులో రోజు రాత్రిపూట ఒక సీరియల్ వచ్చేది. దాంట్లో బీరువాపై కూర్చొని దయ్యం అసలు కిందకే దిగదు. ఆ సీరియల్ చూస్తున్నంత సేపు కూడా చాలా భయంగా ఉంటుంది. మధ్యలో బ్రేక్ వచ్చి వాష్రూమ్ కి వెళ్ళాలన్నా భయమే. కానీ అలా భయపడుతూనే ప్రతిరోజు కూడా ఆ సీరియల్ చూస్తూ ఉంటాను. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉండాలి ఆ సీరియల్ పేరేంటో. నాలాగా భయపడుతూ ఆ సీరియల్ ని ఎంతమంది చూసారో కమెంట్ చేయండి. ఇంతకీ దీని గురించి ఎందుకు చెప్పానంటే ఆ సీరియల్లో కబీస్ దయ్యం ఉంటుంది. అసలు కబీస్ దయ్యం అంటే ఏంటి? సింహపురిలో సంచరించే కబీస్ దయ్యం పార్ట్ 1 ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. ఈ ఇన్సిడెంట్ 2 years back జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అండ్ ఇదే వీడియోలో ట్యాగ్ చేశాను.